ఆమె అందం ముసుగులో డబ్బు సంపాదన కోసం దేశానికి ఎంత ప్రమాదకరంగా తయారైందా, ఆమెతో అంత ముప్పు దాపరించిందా అన్న నిజం ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. ఆమె తెరచాటు భాగోతాలు, దేశద్రోహం విషయంలో ఒక్కొక్క నిజం బయటపడుతుంటే యూట్యూబ్లో ముసుగులో ఆమె చేసిన గూఢచర్యం సంచలనాత్మకంగా ఉంది. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కాల్పులకు 3 రోజుల ముందు ఆమె పెహల్గాం ఆ పరిసర ప్రాంతాల్లో పర్యటించినట్లు ఆధారాలున్నాయి. దీన్ని బట్టి మారణహోమం జరిగిన ప్రాంతంలో అక్కడి పరిస్థితులను ఆమె తీవ్రవాదులకు చేరవేసింది అన్న నిజం ఇప్పుడు తెలిసొచ్చింది. ఆమె గురించి మరో సంచలన విషయం బయటపడింది. పెహల్గాంలో భారతీయులను తీవ్రవాదులు కాల్చి చంపిన రోజున ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ కార్యాలయంలో కేక్ కట్ చేశారు. అప్పుడు కేక్ తీసుకుపోతున్న వ్యక్తితో ఆమె ఉన్న పలు వీడియోలు, పలు ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నిజం బయటపడింది. అందం చాటున ఇంత ప్రమాదకరమైన యువతి భారతదేశంలో పాకిస్తాన్ ఏజెంటుగా పనిచేసిందట అంటేనే ఇప్పటికీ చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. ఇది కాకుండా పాకిస్తాన్లో ఆమె పర్యటన సమయంలో కరాచీలో దిగినప్పుడు ఆమెకు VIP స్థాయిలో సెక్యూరిటీ కల్పించారు. 4 సెక్యూరిటీ గార్డులు నిరంతరం ఆమె వెంట ఉన్నారు. సాధారణ పౌరులుగా లేదా ఒక జర్నలిస్టుగా, యూట్యూబర్గా పాకిస్తాన్కైతే పోయినప్పుడు ఇలాంటి సెక్యూరిటీ కల్పించడం అనేది అసాధ్యం. ఇంతవరకు జరగలేదు కూడా. అలాంటిది ఒక సామాన్య పౌరురాలు అయిన జ్యోతి మల్హోత్రాకు ఇంత భారీ స్థాయిలో సెక్యూరిటీ ఎందుకు కల్పించారు అన్నది ఇప్పుడు విశేషం. ఇదే కాకుండా ఈమె చైనా, ఇండోనేషియాలో కూడా పర్యటించినట్టు తెలుస్తోంది. ఇలా ఏ రాష్ట్రంలో ఎన్నెన్ని ఆలయాలు వీడియోలు తీసి ఆ సమాచారాన్ని పాకిస్తాన్కు చేరివేసిందో కూడా తెలియాల్సింది. కాశ్మీర్లో పలు దఫాలు పర్యటించినప్పుడు అక్కడ పరిస్థితులను ఎప్పటికప్పుడు చేరవేసేదని కూడా చెప్తున్నారు. ఇవి కావు, వీటన్నిటికీ మించి ఇప్పుడు సెక్యూరిటీ అధికారులు భయపెట్టి మరో అంశం ఒరిస్సా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఇలా పలు రాష్ట్రాల్లో ఆమె స్నేహితులను అడ్డం పెట్టుకుని పలు విషయాలపై వీడియోలు తీసినట్టు తెలుస్తోంది. ఒరిస్సాలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పూరి జగన్నాథం ఆలయంలో వివరంగా వీడియోలు తీసి ఎక్కడ ఏమున్నాయో పరిశీలించి ఒక స్కెచ్ అందజేసినట్లు కూడా అనుమానం ఉండగా, వాగా బార్డర్ వద్ద కూడా ఆమె పలు దఫాలు వీడియోలు చేశారు. పంజాబ్, హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాల్లో సమాచారాన్ని రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్లు, వాటికి దారులు, అక్కడ సెక్యూరిటీల లోటుపాట్లు ఇలాంటివన్నీ కూడా ఆమె నుంచే పోయి ఉండవచ్చు అన్న అనుమానం కూడా సెక్యూరిటీ వర్గాల్లో ఉంది. ఇప్పుడు దేశ రహస్యాల చట్టం కింద ఆమెను పోలీసులు అరెస్ట్ చేశారు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.